ఈ ఎపిసోడ్లో ఊహించని షాక్, దీప గుండె బద్దలు. నరసింహ కోసం వెతుక్కుంటూ వెళ్ళిన దీపకి ఊహించని దెబ్బ తగులుతుంది. ఎందుకంటే నరసింహ రెండో పెళ్లి చేసుకోవడం వల్ల. ఈ నరసింహ ఆపవే నీ వేదవ సోది, ఇంట్లో నుంచి వెళ్ళు అని అంటుంది. అప్పుడు దీప, నువ్వు మొగుడు అయిపోయావు కాబట్టి బతికిపోయావు, లేదంటే నీ రక్తం కళ్ళ చూసేదాన్ని అని మాట అంటూ చెప్పు తీసుకొని కొడుతుంది. నెక్స్ట్ ఈ షాక్తో దీప ఎలా స్పందిస్తుంది? ఆమె నరసింహ నుండి విడాకులు తీసుకుంటుందా? ఆమె తిరిగి ఊరికి వెళ్ళిపోతుందా? ఆమె నరసింహను తిరిగి తన వద్దకు రావాలని ప్రయత్నిస్తుందా? ఇలాంటప్పుడు దీపకి అత్త అనసూయ చెప్పిన మాటలు గుర్తుకు రావడం, డబ్బు లేకుండా వెళ్తే అప్పుల వాళ్ళు బతకనివ్వరని ఆమె చెప్పడం వల్ల దీపలో ఒక భయం ఏర్పడుతుంది. ఇంకో విషయంకి వస్తే శౌర్యకి నాన్న కోసం ఇంకెంత దూరం వెళ్ళాలని అడిగినప్పుడు దీపకి ఏం సమాధానం చెప్పాలో తెలియక భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. ఇక్కడి నుంచి కథ ఎలా మలుపు తిరుగుతుందో చూడాలి. కార్తీక్ దీపకి సహాయం చేస్తాడా లేదా అనేది ఆసక్తికరంగా ఉంటుంది. కథ ఎలా సాగుతుందో చూడాలి. తన జీవితానికి ఎలా న్యాయం చేస్తాడో చూడాలి. కొన్ని ముఖ్య విషయాలు ఏంటంటే, దీపకి జరిగిన విషయం జ గురించి కార్తీక్ తెలుసు. కార్తీక్ ఆ కుటుంబానికి సహాయం చేయాలని అనుకుంటాడు. దీప కార్తీక్ మాటలు వినకుండా వెళ్ళిపోతూ కార్తీక్కి బాధ, ఆవేదన కలుగుతుంది. కార్తీక్ తనను హంతకుడిగా చేసిందని భావిస్తాడు. దీప సిటీకి ఎందుకు వచ్చిందో కార్తీక్కి అర్థం కాదు. దీప కోపానికి కారణం ఏమిటో తెలియదు. కార్తీక్ దీప విడిపోవడానికి కారణం ఏమిటో తెలియదు. కథ ఎలా ముందుకు సాగుతుందో చూడాలి. Bye. Subscribe my channel.